Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం సామర్లకోట మండలంలోని నవల గ్రామంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. సామర్లకోట రూరల్ జనసేన పార్టీ మండల యువత అధ్యక్షుడు బుచ్చిరాజు మాట్లాడుతూ, పరిష్కారం చేసుకున్న దిశగా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి తుమ్మల రామస్వామి గారి ఆదేశాల మేరకు గ్రామంలో ఉన్నటువంటి పనులను గుర్తించి ఎక్కడ ఏ సమస్య ఉందో తెలుసుకొని వాటికి కావలసిన నిధులను సమకూర్చే విధంగా సదరు గ్రామ పంచాయతీ తీర్మానాల ద్వారా సమస్య పరిష్కరించుకోవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కూడా ఇవ్వడం జరిగింది. అటువంటి గొప్ప కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఆధ్వర్యంలో కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్న నిమ్మకాయల చినరాజప్ప గారు కానీ, జనసేన జిల్లా అధ్యక్షులు పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి బాబు గారు కానీ దేశానికి ఉపయోగమని బలంగా నమ్మేటటువంటి నాయకులు. వారు.